Kakinada జిల్లా Tuni Municipality Vice Chairman ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చైర్మన్ ఇంటికి చేరుకున్నారు. అదే సమయంలో అక్కడే ఉన్న కూటమి నాయకులతో ఆయన వాగ్వాదానికి దిగారు. ఇరువర్గాల మధ్య తోపులాట జరిగింది. అటు వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత చైర్మన్ పై అవిశ్వాసం పెట్టేందుకు టీడీపీ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి టీడీపీకి దక్కడం లాంఛనమేనన్న చర్చ జరుగుతోంది. అటు ఘర్షణలు ప్రేరేపిస్తున్నారని అభియోగంతో తుని మున్సిపల్ చైర్మన్ భర్త బాలును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో నలుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలపడంతో టీడీపీ బలం 15కు చేరింది. Kakinada జిల్లా Tuni Municipality Vice Chairman ఎన్నికపై ఉత్కంఠ నెలకొంది. తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చైర్మన్ ఇంటికి చేరుకున్నారు. అదే సమయంలో అక్కడ ఉన్న కూటమి నాయకులతో ఆయన వాగ్వాదానికి దిగారు. ఈ ఉద్రిక్తత పరిస్థితులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజేష్, అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మరోపక్క మున్సిపల్ చైర్మన్ భర్త బాలుని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టే దిశగా కసరత్తు జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి రాజేష్?
Thank you Pawan. ఏవైతే kakinada జిల్లాకు సంబంధించి kakinada తుని నియోజకవర్గంలో తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి చైర్మన్ ఇంటి వద్దకు ఇప్పటికే దాడిశెట్టి రాజా చేరుకున్నారు. అప్పటికే అక్కడ ఉన్న కూటమి నాయకులు రాజాపై ఎదురుడంతో ఒక్కసారిగా రాజాపై విరుచుకుపడ్డ కూటమి నేతలు చెప్పొచ్చు. అయితే ఇరు వర్గాల మధ్య ఒక పక్క వాగ్వాదం అలాగే తోపులాట చోటు చేసుకుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే గత వారం రోజుల క్రితం ఏవైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఆ రోజు జరిగిన ఘర్షణ వాతావరణం నేపథ్యంలో ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అడిషనల్ ఎస్పీ అలాగే డిఎస్పీ పర్యవేక్షణలో పూర్తి ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఏవైతే గత వైసీపీ ఎన్నికల వైసీపీలో మంత్రిగా వ్యవహరించిన మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఇప్పటికే చైర్మన్ ఇంటి వద్దకు చేరుకోవడంతో అక్కడ కూటమి నేతలు కూడా ఇప్పటికే చేరుకున్నారు. అయితే వారిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఓటు వేసేందుకు మున్సిపల్ కార్యాలయంలో ఇప్పటికే 10 మంది టీడీపీ కౌన్సిలర్ కూడా వేచి ఉన్నారు. అయితే క్యాంప్ రాజకీయాలు నడిపి టీడీపీ సానుభూతి పరులను వైసీపీ వారు దాడిశెట్టి కూటమి నేతలుగా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే చైర్మన్ ఇంట్లో కౌన్సిలర్లను అక్రమంగా నిర్బంధించారని చైర్మన్ ఇంటి వద్ద భారీగా కూటమి నేతలు చేరుకున్న పరిస్థితి కనబడింది. అయితే కాసేపట్లో ఎన్నికల సమయం ముగుస్తున్న నేపథ్యంలో మున్సిపల్ కార్యాలయానికి ఇప్పటికే ఎవరైతే వైసీపీ కౌన్సిలర్ కూడా చేరుకున్న పరిస్థితి కనబడింది. అయితే మున్సిపల్ చైర్మన్ ఇంటి నుంచి ఎవరైతే చైర్మన్ ఏలూరి సుధారాణి కూడా
ఎస్ రాజేష్, అక్కడ నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో శాంతి భద్రతలకు ఆఘాతం కలగకుండా ఎన్నికను వాయిదా వేసినట్టు మనకి బ్రేకింగ్ అందుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి రాజేష్?
అయితే అంటే దీనికి ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే ఏవైతే 30 మంది కార్పొరేటర్లు ఉన్నప్పటికీ ఒకరు ఎవరైతే మున్సిపల్ తుని నియోజకవర్గంలో ఉన్న ఎన్నికలకు సంబంధించి 30 మంది కార్పొరేటర్లు ఒకరు మృతి చెందడం, మరొకరు కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి వారు ఉద్యోగం కూడా వెళ్ళిపోయారు. అయితే మొత్తంగా 28 మందిలో సుమారు 14 మంది ఎవరైతే ఉన్నారో 14 మంది కూడా టీడీపీ 10 మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరో నలుగురు కూడా ఎవరైతే టీడీపీకి సానుకూలంగా వెళ్ళిన పరిస్థితి కదా. అయితే మొత్తంగా ఎక్స్ అఫీషియల్ మెంబర్ ఒకరు ఎవరైతే ఉన్నారో తుని ఎమ్మెల్యే దివ్య కూడా వారికి సపోర్ట్ చేయడం, అలాగే మొత్తంగా 15 మంది దీనికి సపోర్ట్ గా ఉండడం. అయితే మిగతా వారు ఎవరైతే ఉన్నారో ఈ వైసీపీకి సంబంధించి ఇప్పటికే వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ రోజు దీనికి మద్దతు తెలపకపోవడం, అలాగే వైసీపీకి సంబంధించి ఇప్పటికే తుని నియోజకవర్గంలో జరుగుతున్న ఈ వైస్ చైర్మన్ ఎన్నికకు ఎవరైతే కార్పొరేటర్లు రాకపోవడం, ఇదంతా ఒక కుట్రగా చేశారు ఎవరైతే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అని చెప్పి ఇప్పటికే చైర్మన్ ఇంటి వద్ద కూటమి నేతలు కూడా అక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అంటే ఇదంతా చూసిన నేపథ్యంలో అంటే ఎవరైతే సుమారు 15 మంది వరకు కార్పొరేటర్లు అక్కడికి రాకపోవడంతో దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే జాయింట్ కలెక్టర్ గా ఉన్న రాహుల్ మీనా, అంటే రాహుల్ మీనా కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికకు సంబంధించి తేదీ కూడా మార్చే పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. అది ఎవరైతే ఎన్నికల అబ్జర్వర్ గా ఉన్న జాయింట్ కలెక్టర్ కూడా దీనికి అంటే ఈ ఘర్షణ వాతావరణం, అలాగే ఈ ఎవరైతే ఈ వైసీపీకి సంబంధించి వైసీపీ కార్పొరేటర్లు అక్కడ రాకపోవడం, ఇదంతా చూసి డేట్ మార్చిన పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే గత ఏవైతే వైసీపీ చైర్మన్ ఎన్నికలు జరిగిన సందర్భంలో ఆ రోజు కూడా జరగకుండా డేట్ కూడా దాటివేసిన పరిస్థితి కనబడింది. ఆ రోజు కమిషనర్ కూడా ఎన్నికల డేట్ కూడా మార్చిన పరిస్థితి కనబడింది. అయితే ఈ రోజు వైసీపీ ఎన్నికల జరగవలసిన నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సెక్షన్ 144 కూడా అమలు చేసి పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారు. అయితే అయినప్పటికీ కూడా ఏవైతే దాడిశెట్టి రాజా చైర్మన్ ఇంటి వద్దకు చేరుకోవడం, అలాగే అక్కడ కూటమి నేతలు చేరుకోవడం, ఇదంతా కూడా ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దీనిపై కూడా ఇప్పటికే ఓ పక్క కలెక్టర్ ఎవరైతే ఉన్నారో సగిలి షణ్మోహన్, అలాగే జిల్లా కలెక్టర్ బిందు మాధవ్ వీరు పర్యవేక్షణలో పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఒక తుని నియోజకవర్గంలో ఘర్షణ మరింత ఉద్రిక్త జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల తేదీ కూడా మార్చే పరిస్థితి కనబడింది. ఇప్పటికే ఎవరైతే ఎన్నికల అబ్జర్వర్ గా ఉన్న జాయింట్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో రాహుల్ మీనా దీనిపై అయితే పూర్తి భద్రత ఏర్పాట్లు చేశారు. అయితే ఎంత భద్రత ఏర్పాట్లు చేసినా కూడా ఏవైతే వైసీపీకి సంబంధించి వైసీపీ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా 10 మంది కార్పొరేటర్లు కూడా వారు ఓటు వేయడానికి ముందుకు వెళ్ళకపోవడం ఇదంతా చూసి అంటే డేట్ మార్చే పరిస్థితి కనబడింది. అయితే దీనిపై ఏవైతే జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ దీనిపై అంటే ఏ నిర్ణయం తీసుకుంటారు? ఒక పక్క టీడీపీకి సంబంధించి టీడీపీ ఇంత 15 మంది వరకు టీడీపీకి ఉన్నారు కాబట్టి దీనిపై తదుపరి నిర్ణయం ఏ రకంగా తీసుకుంటారో దానిపై అయితే వేచి చూడాల్సిన అంశం చెప్పొచ్చు Pavan.
Right, thanks for the updates Raj.